ప్రసహ్య విత్తాహరణం న కల్కః. నువ్వు చక్కగా ఓ 10 రూపాయలు సంపాదించుకోవాలి, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి, నాకు వీలైనంత వరకు నా మిత్రులకి, నా బంధువులకి, ఎవరన్నా అతిథి అభ్యాగతులైనటువంటి వాళ్ళకి, దీనులైనటువంటి వాళ్ళకి నేను సహాయం చెయ్యాలి అంటే నీ దగ్గర 10 రూపాయలు ఉంటే కదా సహాయం చేస్తావు. నీ దగ్గరే పైసా లేకపోతే ఎదుటివాడికి నువ్వు సహాయం ఏం చేస్తావు గనుక. కాబట్టి డబ్బు సంపాదించటం అనేటువంటి దానిలో ఏ విధమైన చెడుతనం లేదు. కానీ అదే డబ్బుని నువ్వు నీలో ఉండేటువంటి దర్పాన్ని సూచించటానికో, నీ అహంకారాన్ని ప్రదర్శించడానికో, ఎదుటి వాళ్ళని నాశనం చేయటం కోసము ఉపయోగించావనుకోండి, అప్పుడేమవుతున్నది? ఈ డబ్బు వల్ల విపరీతమైనటువంటి నష్టం కలుగుతోంది. కనుక అలాంటి డబ్బు సంపాదించడం నీకు మంచా చెడా? అవసరం లేనటువంటి పని కదా అది. కనుక ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే దానిలో దాగి ఉన్నటువంటి భావం. ఈ భావం ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఒకే పనిలో ఉండేటువంటి మంచి చెడులు వేరు వేరుగా మన ముందు ప్రత్యక్షమయ్యి అటు మనకి మంచినన్నా లాభాన్నన్నా శ్రేయస్సునన్నా చేకూరుస్తాయి, లేదా ఇటు మనకి కీడుని కానీ నష్టాన్ని కానీ వినాశనాన్ని కానీ తెచ్చిపెడతాయి. కనుక ఈ విషయాన్ని మనం బాగా మనసులో దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణమైనటువంటి ఒక ప్రవర్తన చేసుకుంటూ ఉండాలి. దీనికి సంబంధించినటువంటి మాటే మనం చెప్పుకునేటువంటి ఆలస్యాత్ అమృతం విషం అన్నాడు. ఆలస్యం చెయ్యటం వలన అమృతం విషమైపోయింది అని దానికి అర్థం. ఎలా జరిగింది ఇది అనంటే, కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలున్నారు, కద్రువ వినుత అనేటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ ఏదో ఒక పందెం పెట్టుకున్నారు. ఆ పందెంలో వినుత ఓడిపోయింది. ఏమని పందెం పెట్టుకున్నారయ్యా వీళ్ళు అనంటే, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఎదుటి వాళ్ళకి జీవితాంతం దాస్యం చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళ నౌకరానిలాగా, వాళ్ళ దాసీదానిలాగా, పని అమ్మాయిలాగా పడి ఉండాలి వాళ్ళ ఇంట్లో. ఇది పందెం. ఓడిపోయింది ఎవరు? వినుత. గెలిచింది కద్రువ. సరే, ఎలా గెలిచింది అసలు ఏమిటి అనే విషయం పక్కన పెట్టండి, మొత్తానికి గెలిచింది. జోజీతా వహీ సికందర్ అంటాం మనం. ఎవడు గెలిస్తే వాడే సికందర్ అంతే. కాబట్టి గెలిచింది కాబట్టి ఆమెదే న్యాయం అయిపోయింది. ఇప్పుడు ఓడిన ఆమె ఈమెకి దాస్యం చేస్తూ ఉన్నది. ఎన్నో సంవత్సరాల పాటు దాస్యం చేసింది.
ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒకతను అనూరుడని, మరొక అతని పేరు గరుత్మంతుడు అని చెప్పి. ఈ పెద్ద అబ్బాయికి కాళ్ళు లేవు, సరే అతన్ని పక్కన పెట్టండి. రెండో అబ్బాయి మహాబలశాలి, ప్రపంచం మొత్తం అలా అవలీలగా తిరిగి రాగలిగినటువంటి వాడు, శ్రీ మహావిష్ణువుకు వాహనంగా ఉపయోగపడుతున్నటువంటి వాడు, స్వామికి బాగా సన్నిహితం కలిగినటువంటి వాడు. నువ్వు రాజువు కాకపోయినా రాజుగారికి సన్నిహితుడిగా ఉంటే రాజుగారి కన్నా గొప్పవాడి కింద లెక్క అంటారు. కాబట్టి ఈ గరుత్మంతుడికి అంత ప్రాధాన్యత ఉంది. అలాంటి గరుత్మంతుడి యొక్క తల్లి ఎవరి దగ్గరో దాసీదానిలాగా పనిచేయటం ఏంటి? గరుత్మంతుడికి నచ్చలేదు. ఏం చేయాలి ఇప్పుడు? మా అమ్మ యొక్క దాస్యాన్ని నుంచి నేను ఆమెని విముక్తి చెయ్యాలి. ఎలా విముక్తి చేయటము అని చెప్పి ఆలోచన చేశాడు. చేసి సరే అని ఈ కద్రువని అడిగాడు, ఏం చెయ్యాలి? కద్రువ పిల్లలందరితో కూర్చొని సంభాషించింది. ఒరే నాయన, ఏం చేస్తే ఆమెను మనం వదిలేయచ్చు? మీరు మంచి కోరిక ఏదన్నా కోరుకోండి, మీ అందరి కోరికను నేను తీరుస్తాను. నేను తీరుస్తానంటే తన ద్వారా గరుత్మంతుడికి చెప్పించి ఆయన ద్వారా కోరిక తీర్పించడం అన్నమాట. అలా నీ కోరిక తీర్పిస్తాను అని చెప్పి.